జనరల్ ఫండ్స్ నుంచి పెట్టి లైటింగ్ ఇవ్వటం జరిగింది.
నేను చెప్పేది అదే సార్, నేను చెప్పేది అదే.
మనకి వాళ్ళు ఫోన్ కూడా రిప్లై ఇవ్వలేదు. ఇక్కడ కౌన్సిలర్స్ అందరికీ తెలుసు. మన జనరల్ ఫండ్స్ లోంచి పెట్టి మనం స్పేర్ పార్ట్స్ తెప్పించుకుని లైట్లు తెప్పించుకుని మనం లైటింగ్ వేసుకోవడం జరిగింది. మరి అటువంటి వ్యక్తులకి మళ్ళీ ఇప్పుడు పదిహేడు లక్షలు ఇస్తామని చెప్పి మీరు కౌన్సిల్ పెట్టడంలో పరమార్థం ఏంటని అడుగుతున్నాం అధ్యక్ష. అంటే ప్రతిదీ మీరు కౌన్సిల్కి చెప్పండి చెప్పండి అని మేము అడుగుతున్నాం, మీరు మాత్రం మాకు చెప్పరు. చైర్మన్ గారితో చెప్పేసి అక్కడేమో రాటిఫై చేయించేస్తున్నారు. సార్ ఏమో మీరు వర్క్ చేస్తున్నారనే ఉద్దేశంతో అలా జరుగుతుంది అక్కడ. కానీ మీరు ఎంత టైం అన్నా అర్జెంట్ మీటింగ్ పెట్టుకోవచ్చు, లేకపోతే అయితే మీకు అర్జెంట్ సర్క్యులర్ వస్తే మీరు అడగచ్చు, తప్పేం లేదు. అప్పటికప్పుడు శాంక్షన్ తీసుకోవాల్సినవి కూడా ఉంటాయి, కాదని మేము అనట్లా. కానీ మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇప్పుడు రెండో సబ్జెక్టు, మనం వాళ్ళని వద్దనుకున్నాము, వాళ్ళు కూడా మన దగ్గరికి రాలా. ఫోన్ రిప్లై ఎప్పుడైతే ఇవ్వలేదో రాలేదు. మరి ఇప్పుడు పదిహేడు లక్షలకి ఎవరు వచ్చి అడుగుతున్నారండి? ఎలా ఇస్తారండి? మరి మనకేం వాళ్ళు ప్రొవైడ్ చేయలేదు కదండి, స్పేర్ పార్ట్స్ కానీ లైట్లు కానీ ఏమీ చేయలేదండి వాళ్ళు. మరి ఎలా ఇస్తారండి?
ఈ కౌన్సిల్లో ఉందా?
చేస్తానన్నారు ఈ కౌన్సిల్ కాదు అధ్యక్ష.
ఈ కౌన్సిల్లో గత కౌన్సిల్లో సార్, గత కౌన్సిల్లో ఇదే గవర్నమెంట్లో ఇదే ఇదే గవర్నమెంట్లో నన్ను మాట్లాడించే వ్యక్తే కాదు.
ఇప్పుడు మొన్న ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట మాట్లాడారు అధ్యక్ష, ఎజెండాలో ఉన్న సబ్జెక్టులు మాట్లాడదాం అనుకున్నాం, అదే మాట్లాడుతున్నాం అధ్యక్ష.
ఎందుకంటే అధ్యక్ష, నేను ఏమైనా సబ్జెక్ట్ మాట్లాడితే అజెండా అయిపోయిన తర్వాత కూర్చోండి, లేకపోతే నా ఛాంబర్కి రండి, లేకపోతే నా ఆఫీస్కి రండి అని చెప్పి గౌరవ చైర్మన్ చెప్పేవారు సార్. కానీ ఈరోజు మనం గవర్న మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరికీ స్వేచ్ఛ ఇచ్చాం సార్. ఎవరైనా సరే అజెండాతో పాటు మాట్లాడుకోవచ్చు. ఇందాక గౌరవ సభ్యులు పెద్ద మా సీనియర్ నాయకులు మాట్లాడారండి, ఆవిడ కూడా అది చెప్పాం. ఎందుకంటే మా తెలియని సబ్జెక్ట్ కూడా అది నేర్చుకుంటాం కాబట్టి ఆవిడతో పాటు నేనే ఏకోపేస్తున్నాను. ప్రతి సబ్జెక్ట్ మీద మాట్లాడుకుందాం అనుకున్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడగని చెప్పడం అధ్యక్ష. కానీ ముప్పై తొమ్మిది నెలల అధ్యక్ష ఎప్పుడు ఒక్కరోజు కూడా నేను మాట్లాడినాను అధ్యక్ష, మాట్లాడనివ్వలేదు. ఏమన్నా మాట్లాడితే సేమ్ ఇదేనండి. నాకు అజెండా గురించి మొత్తం పూర్తిగా తెలుసు సార్. మీరు ఏమన్నా మాట్లాడ ఇదే సార్, నేను తప్పుగా ఏమైనా మాట్లాడితే గౌరవ సభ్యులు లేకపోయినా మనకి ఇబ్బంది ఏం లేదు. కానీ వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి నా మీద నేను కాబట్టి మాట్లాడతాను, లేచిపోతారు. మనతో అలా ఉండదు సార్. ఎందుకంటే సబ్జెక్ట్ విషయమే మాట్లాడతాం, మనకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోమని చెప్తాం. ఎందుకంటే ఎవరు చేసినా ఇక్కడ కౌన్సిల్ గౌరవ సభ్యులుగా మా నిడదవోలు మున్సిపాలిటీని కాపాడుకోవడానికి చేసుకుంటాం. కాబట్టి అధ్యక్ష, ఈసారి అలాంటి విషయాలు ఏమన్నా ఉంటే ఎవరు మాట్లాడినా ప్రూఫ్ దగ్గర పెట్టుకుని మాట్లాడిన విషయంలో మనందరం కూడా ఏకీభవిస్తే బాగుంటుందని నా సలహా అధ్యక్ష. Thank you.
అబ్బా దీన్ని నాకేమో అర్థం కావట్లా ఎటకారం దేనికి అధ్యక్ష?
దేనికండి నేను ఏమన్నా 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 డబ్బులు వేసినా మీరు ఏమన్నా ఇక్కడ మీడియా వారు ఉన్నారు, గౌరవ సభ్యులు ఉన్నారు.
నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పే దాంట్లో వాస్తవం ఉంది అధ్యక్ష.
గతంలో అధ్యక్ష, గతంలో కూడా నాలుగో మీటింగ్ అధ్యక్ష, నాలుగో మీటింగ్ అధ్యక్ష, నేనేదో మాట్లాడుతూ మాట్లాడుతూ పేపర్లో పెట్టింది అధ్యక్ష.
నేను చెప్పేది ఏంటంటే, లేదంటే ఆర్ఐ గారిని పంపించండి అధ్యక్ష. నిడదవోలు టౌన్ లో ఎంతమంది అయితే ఉంటున్నారో ఎంతమంది అయితే ఉండట్లేదు నేను దగ్గరుండి చూపిస్తాను అధ్యక్ష. కావాలంటే కనుక ఇప్పుడే రమ్మన్నాను అధ్యక్ష. మీరు చేశారో చేయలేదన్నది నేను సమాధానం చెప్తాను అధ్యక్ష.
ఇదే దీని మీదనా? దీని మీదనేనా?
మేము మాట్లాడితే ప్రజాప్రతినిధిగా ఆయనకి ఎంత బాధ్యత ఉందో మాకు కూడా అంతే బాధ్యత ఉంది అధ్యక్ష.
దీని మీద కౌన్సిల్కి వచ్చిందా? కౌన్సిల్కి వచ్చిందా? కౌన్సిల్కి వచ్చిందా? ఇదే కౌన్సిల్కి వచ్చిందా? ఈ కౌన్సిల్కి వచ్చినప్పుడు పేపర్ ఇచ్చారా మీరు?
నాకు కూడా నాకు కూడా అంతే బాధ్యత ఉంది అధ్యక్ష. గౌరవ సభ్యులు ఎలాగైతే ప్రజల్లో ఎన్నికబడి గెలిచారో మేము కూడా అదే రకంగా ఎన్నికబడి గెలిచాం అధ్యక్ష.
చూపించారా మీరు? ఈ ఎలా చూపించారా మీరు అధ్యక్ష? ముప్పై తొమ్మిది నెలల్లో ముప్పై తొమ్మిది నెలల్లో తొమ్మిది వేల సబ్జెక్టు పెట్టింది మీరు.
దయచేసి ఎదరవారు చెప్పింది మాత్రం ఎక్కిలితనంగా ఏలకోలంగా మాట్లాడితే మాత్రం అధ్యక్ష అది గౌరవం కాదని చెప్పేసి మరొకసారి విన్నపించుకుంటున్నాను అధ్యక్ష.
ఇదే ఇదే ఎందుకు అడగాలి మాట్లాడతారండి?
దీంట్లో పెట్టిన సబ్జెక్ట్ అధ్యక్ష, నేను సబ్జెక్ట్ లేకుండా అధ్యక్ష అడిగాను.
నేనెందుకు నేనెందుకు ఎడగల మాడతానండి అధ్యక్ష?
ఇంతకు ముందు అడిగినప్పుడు మీరు ఏమన్నారు?
సార్ మంత్రి గారు, గతంలో కూడా నాలుగో మీటింగ్లో ఐదో మీటింగ్లో అధ్యక్ష నేనేం చెప్పానంటే సార్ మా వార్డులో జనం మా మా వార్డులో జనం మా మా వార్డులో జనం మమ్మల్ని సబ్జెక్ట్ అడుగుతారు అధ్యక్ష, పెట్టకపోతే ఎలాగ అధ్యక్ష అని చెప్పి పేపర్లో పెట్టాను అధ్యక్ష.
ఇంతకు ముందు అడిగినప్పుడు ప్రెస్ వారందరూ, ఇక్కడ ఉన్న సభ్యులందరూ, గౌరవ సభ్యులందరూ ఒకసారి ఆలోచించండి అధ్యక్ష. ఇందులో ఉన్న సబ్జెక్ట్ ని మాత్రమే మాట్లాడమన్నారు. ఆ సబ్జెక్ట్ ప్రకారంగా నేను వివరించడం జరిగింది అధ్యక్ష. ఆ సబ్జెక్ట్ ప్రకారంగా నేను వివరించడం జరిగింది అధ్యక్ష. దీనికి ప్రత్యక్ష సాక్షి కావాలంటే కనుక మీరు నాతో పాటు వస్తే ఎవరెవరు ఉన్నారో, ఎవరెవరు ఈ ఊర్లో లేరన్న దానికి చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.
ఇందులో గౌరవ సభ్యులు ఇద్దరు లేచండి, మమ్మల్ని బూతులు తిట్టాడండి. ఏమండి విజయ్ గారు, సత్యబాబు అన్నయ్య గారు అని చెప్పి డైరెక్ట్గా గౌరవ సభ్యులు అడిగారండి.
ఫోటోలు తీసుకురండి, పేపర్ మీద ఇవ్వండి. మునుపు అన్నడు జరగలేదు అధ్యక్ష.
సార్ వీళ్ళు ఎలా అంటే నే ఈ ఈ వాళ్ళ ఈ వాళ్ళ ఎలా ఉన్నారంటే వీళ్ళండి, మేము ఎక్కువ జనాభా ఉన్నాం కదా, మేము ఏం మాట్లాడితే నిజం అనుకుంటా ఎవరో ఇక్కడ అమాయకులేం కాదండి.
ఇలాగా ఈ పదేళ్ళు మేము ఎప్పుడు చూడలేదు అధ్యక్ష. కొత్త కొత్త మాటలు, కొత్త కొత్త విధానాలు తీసుకురాకండి అధ్యక్ష.
ఎందుకు ఎందుకు మాట్లాడతాం అమాయకంగా సార్? మేము ఎడగారంగా ఎందుకు మాట్లాడతామండి? మాతో పాటు అతను గౌరవ సభ్యుడు, అతనికి అదే గౌరవిస్తాం.
మీరు మాట్లాడారు కాబట్టి చెప్పాము అధ్యక్ష, మాట్లాడారు కాబట్టి చెప్పాము.
నేను ప్రూఫ్ లేకుండా మాట్లాడడం అనేది తప్పు అంటానండి.
ప్రూఫ్ ఉంది అధ్యక్ష, నాతో ఆర్ఐ గారిని పంపించండి, నేను చూపిస్తాను.
ఎస్ చూపించండి, ఎస్ చూపించండి.
ఆర్ఐ గారిని పంపించండి అధ్యక్ష, ఆ ఫీల్డ్ లోని పంపించండి, నేను తీసుకెళ్తాను ఇప్పుడు రండి, నేను తీసుకెళ్తాను రండి అధ్యక్ష, నేను తీసుకెళ్తాను రండి ఇప్పుడు.
ఆర్ఏ గారు రావడం ఏంటి సార్? మీకు మూడు రోజుల ముందు అజెండా వెళ్తా సార్. త్రీ డేస్ త్రీ డేస్ ముందు మూడు రోజుల ముందు అజెండా వెళ్తా సార్. మూడు రోజులు అజెండా ఎందుకు పంపిస్తారు సార్? రేపొద్దున కౌన్సిల్లో ఇలాంటి సబ్జెక్ట్ అడగాలనుకుంటే మన దగ్గర ప్రూఫ్ ఉందా లేదా, సబ్జెక్ట్ ఏమి ఉందా లేదా అడిగిన తర్వాత మాత్రమే జరుగుతుంది అధ్యక్ష. అంతేగాని నేను ఎందుకు అడగలుగుతాను అధ్యక్ష గౌరవ సభ్యుల్ని?
ఇస్తున్నారు అనుకుంటే మాత్రం అప్పుడు we have to take a different opinion. అది కొంచెం మీరు చూస్ చేయండి. ఆ మూడు కూడా పెండింగ్ పెట్టండి నాలుగు రోజులు చేసి. కానీ ఇంకోటి ఏంటంటే, ఒకటి ఒక వ్యాలిడ్ పాయింట్, ఒక మంచి పాయింట్ మీరు రేజ్ చేశారు గౌరవ సభ్యులు. అదేవిధంగా మన నాగేశ్వరరావు చెప్పేది కూడా ఏంటంటే ప్రాపర్ ఎవిడెన్స్ కూడా మనకు అవసరం అండి. మనం ఒక అంటే ఇది ఒక నిర్ణయం తీసుకునే సమయం కాబట్టి ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు కొంచెం మనం అక్కడ ఎవరైనా నిజంగా వేరే వాళ్ళు ఉంటున్నారా అనేటువంటిది ఒక ఎవిడెన్స్ కూడా మనం పెట్టుకుంటే ఇంకా మంచిది. ఇంకా ఇప్పుడు దాంట్లో ఇంకా ఇంకో నెక్స్ట్ మీటింగ్ వెళ్ళదు, ఈ మీటింగ్లోనే డిసైడ్ అయిపోతుంది. కాబట్టి అది కూడా మీరు పాటించండి.